AgriTech Pradeep YouTube ఛానల్కు స్వాగతం. ఈ యాసంగి పంటకి నారు పోసుకున్న రైతులకు చలి తీవ్రత వల్ల నారు సరిగా ఎదగకపోవడం, అంతేకాకుండా ఎర్రపడ్డమే కాకుండా కొన్ని రకాలైన తెగుళ్ళు కూడా నారు వ్యవస్థను దెబ్బతీస్తున్నవి. ముఖ్యంగా చూసుకుంటే కాండం కుళ్ళు తెగులు అధికంగా వ్యాపిస్తుంది. ఈ మనం నారు ఎదుగుదలకు ముఖ్యంగా చూసుకుంటే ఏంటిదంటే బోరున్న రైతులు ఏంటంటే మార్నింగ్ పూట మనకు వెచ్చటి నీళ్ళు మనం నారుకు వచ్చేలా చూసుకోవాలి. కాబట్టి రైతులు ఏంటిదంటే సాయంత్రం పూటనే మనం నారుకు వేడి నీళ్ళు వెళ్ళేటట్టు సెట్ చేసి పెట్టుకోవడం వల్ల మార్నింగ్ కరెంట్ రాగానే ఆటోమేటిక్గా మనం వేడి నీళ్ళు అందియ అందియవచ్చు. కాబట్టి రైతులు ఏంటిదంటే సాయంత్రం పూటనే మనం నారుకు వేడి నీళ్ళు వెళ్ళేలా సెట్ చేసి పెట్టుకోవడం ద్వారా నారుకు ఎప్పుడైతే కరెంట్ వస్తుందో అప్పటి నుంచి వెచ్చని నీళ్ళు వస్తూ ఉంటాయి. అవి బయటకు వెళ్ళిపోయేటట్టు కూడా మనం చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. దీని ద్వారా మనం ఏంటిదంటే చలి తీవ్రతను కొంచెం వరకు కొంతవరకు మొక్క తట్టుకునేటట్టు చేయవచ్చు. ఇక స్ప్రే చేయడం గురించి చూసుకుంటే మొగి పురుగు కానీ కా రెక్కల పురుగు కానీ కనిపిస్తున్నప్పుడు మనం ఏంటిదంటే క్లోరిపైరిపస్ను స్ప్రే చేసుకోవచ్చు. ఎవరికైతే ఈ వరి నారులో మనకు ఇప్పుడు ఎక్కువగా మొగి పురుగు లేదా రెక్కల పురుగులు కనిపిస్తే ఏంటిదంటే క్లోరిపైరిపస్ను స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మనం నారు దాదాపు పోసుకున్న తర్వాత ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో మొదటి స్ప్రే చేసుకు చలి తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి మొదటి స్ప్రే చేసుకోవాలి. ఆ మొదటి స్ప్రేలో మనం నారు ఎర్రబడకుండా ఉండేటందుకు జింక్ను, అలానే ఈ క్లోరిపైరిపస్ను ఒకవేళ రెక్కల పురుగు లేదా మొగి పురుగు ఉన్న రైతులు ఈ జి మన క్లోరిపైరిపస్ను స్ప్రే చేసుకోవాలి. దాంతోపాటుగా కాండం కుళ్ళు తెగులు లేదా వేరైన తెగుళ్ళు కనిపిస్తే నాటివో స్ప్రే చేసుకోవడం మంచిది. ఈ కాండం కుళ్ళు తెగులు కనిపించని రైతులు ఏంటిదంటే సాఫ్ను స్ప్రే చేసుకోవడం ద్వారా కూడా ఈ నారు ఎర్రబడకుండా మనకు ఎదుగుదల అనేది ఉంటుంది. కాండం కుళ్ళు తెగులు కానీ లేదా వేరే ఇతర తెగుళ్ళను మనం నారులో గమనించినట్టయితే ఈ నాటివోను స్ప్రే చేసుకోవడం ద్వారా మనం ఆ తెగుళ్ళను మనం కంట్రోల్ చేసుకోవచ్చు. మొదటి స్ప్రే చేసుకోవాలని రైతులు చివరిగా నాటు వేయడానికి ఒక వారం రోజుల ముందు మనం ఈ క్లోరిపైరిపస్ లేదా సాఫ్ మరియు జింక్ను మూడింటిని కలిపి స్ప్రే చేసుకోవడం ద్వారా కూడా ఈ నాటు వేయడానికి ముందు ఆ మొక్క అనేది ఆరోగ్యంగా ఉంటుంది. ఇక రెండో స్ప్రే చేసుకునేవారు జింక్ను స్కిప్ చేసుకోవచ్చు. ఈ రెండో మొదటిసారి స్ప్రే చేసిన వాళ్ళు మొదటిసారి జింక్ స్ప్రే చేసిన వాళ్ళు రెండోసారి సాఫ్ను లేదా ఒక సాఫ్ను స్ప్రే చేసుకున్నా సరిపోద్ది. లేకుంటే ఏదైనా తెగులు కనిపించినప్పుడు నాటివో స్ప్రే చేసుకున్నా సరిపోతుంది. ఈ రెక్కల పురుగు అనేది కనిపిస్తే మాత్రం మీరు రెండోసారి చల్ అంటే స్ప్రే చేసుకునేవారు స్ప్రే చేసుకోకుండా ఫోర్ జీ గ్రాన్యువల్స్ని ఒక ఎకరానికి ఒక ఎకరం నారుమడికి ఒక కేజీ ఫోర్ జీ గ్రాన్యువల్స్ను చల్లుకోవడం ద్వారా ఈ మొగ్గి పురుగుకు సంబంధించినటువంటి అవశేషాలను మనం నారు దశలోనే నిర్మూలించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. నిజానికి మనం నారుకు రెండుసార్లు స్ప్రే చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ చలి తీవ్రత అధికంగా ఉండడం వల్ల మనకు మొక్కకు తగిన పోషకాలు లభించాలి కాబట్టి ముఖ్యంగా ఎదుగుదల గురించి జింక్ ఎర్రబడకుండా ఉండడానికి జింకును, అలానే మొక్క ఎదుగుదలకు ఈ సాఫ్ను స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. అలానే మొగి పురుగు లేదా దానికి సంబంధించిన అవశేషాలను మనం నివా నిర్మూలించుకోవడానికి మనం ఈ క్లోరిపర్పస్ను స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మనం క్లోరిపర్పస్ను ఒకసారి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. రెండోసారి మనం ఫోర్ జీ గ్రాన్యువల్స్ను చల్లుకోవచ్చు. మొదటి స్ప్రేలో సాఫ్ను ఉపయోగించిన వారు రెండో స్ప్రేలో ఒక నాటివోను స్ప్రే చేసుకుంటే వరిలో తెగుళ్ళు రాకుండా నివారించుకోవచ్చు. మొదటిసారి నాటివో స్ప్రే చేసిన వాళ్ళు రెండోసారి సాఫ్ను స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. మనం ఈ స్ప్రే చేసుకోవడం ఎంత ఇంపార్టెంటో అలానే వరికి వేడి నీరు అందివ్వడం కూడా అంతే ముఖ్యం. కాబట్టి రైతులు ఎట్టి పరిస్థితిలోనూ ఉదయం పూట నారుకు వేడి నీరు వెళ్ళేలా చూసుకోవాలి. నారుమడిలో నీరు నిల్వ ఉండకుండా ఉండేలా ఏంటిదంటే నీరు బయటకి వెళ్ళేలా మనం చేసి పెట్టుకోవడం ద్వారా ఏంటిదంటే కొత్త నీరు ఎప్పుడు వస్తూ పాత నీరు వెళ్ళిపోతూ ఉంటుంది. దాని ద్వారా కూడా మనం తెగుళ్ళను కంట్రోల్ చేసుకోవచ్చు. వేడి నీరు అందియడానికి అవకాశం లేని రైతులు ఏంటిదంటే సాయంత్రం పూట పూర్తిగా నారుమడిలో ఉన్న నీటిని తీసేసి తొమ్మిది తర్వాత ఎండ వచ్చిన తర్వాత తొమ్మిది తర్వాత నుంచి నారుమడికి నీరు పెట్టుకోవాలి. అలానే సాయంత్రం పూట నీరు తీసేయడం ద్వారా మనం నారును చలి నుంచి కొంతవరకు రక్షించవచ్చు. Thank you for watching.